సో ఎక్కడికి వచ్చారు మీరు? ఏంటి
ఇక్కడ తాడేపల్లిగూడెం సార్ మాది. ఇక్కడ తాడేపల్లిగూడెంలో ఉంటాం. అయితే ఈ బహిరంగ సభకి <clears throat> భారీగా జనాలు తరలి వస్తున్నారు. అలాగే ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడానికి మేము వచ్చాం. ఇవన్నీ కూడా ఈ మీటింగ్ని ఏ రకంగా అయినా కానీ తెలుగుదేశం జనసేన కలిపిన మీటింగ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని మా ఉద్దేశం. అది సార్, ఈ విషయంలో మాత్రం ఏర్పాట్ల విషయంలో ఏమాత్రం వెనకడుగేసేది లేదు. ఇంకో విషయం ఏంటంటే, ఏది కూడా చాలామంది అనుకుంటున్నారు ప్రతిపక్షాల పరంగా వాళ్ళిద్దరికి ఏదో ఇబ్బంది పడుతున్నారు జనసేన కార్యకర్తలు టీడీపీ అనేది ఏమి లేదు. మేమందరం కూడా కలిసి ఏమైనా 2024 సంవత్సరంలో ఖచ్చితంగా జనసేన టీడీపీ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రయత్నం మేము చేస్తాం ఖచ్చితంగా.
అంటే మీరు తాడేపల్లి గూడెం అంటున్నారు, ఇక్కడ నుంచి కూడా ఇంకా క్యాండిడేట్ని ఫిక్స్ చేయలేదు.
నా తాడేపల్లి.
సో మీరు ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటారు?
అవును, ఖచ్చితంగా అధికారులు మా అధికారులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేదా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వాళ్ళు ఎవరినైతే నియమిస్తారో, ఎవరినైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి ఖచ్చితంగా మేము అయితే కట్టుబడి ఉంటాం.
సో మీరు తాడేపల్లి నివాస సభ్యులుగా ఎట్లా ఉంది అభివృద్ధి? గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎట్లా ఉంది ఇక్కడ అభివృద్ధి, ఏం చెప్తారు?
ఇక్కడైతే ఈ వైఎస్ఆర్సీపీ టైంలో కానీ ఇప్పుడు టైంలో కానీ ఏ మాత్రం అయితే బాగాలేదండి. రోడ్ల విషయంలో మీకు అయితే మీరు వచ్చే దారులన్నీ చూసే ఉంటారు. రోడ్ల పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ఏ మాత్రం అయితే మాత్రం చెప్పుకోదగ్గ అంశాలు ఏవైతే ఇక్కడ లేవు. కేవలం ఏదో పేదలకు ఇచ్చే చిన్న చిన్న లబ్ధి లాభాలు తప్ప ఏదైతే కూడా లేదు. ఖచ్చితంగా ఈ యొక్క 2024 సంవత్సరం నుండి అభివృద్ధి పదంలో ఈ యొక్క మన రాష్ట్రాన్ని నడిపించే కార్యక్రమాలు అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి తీసుకుంటారు.
సో మీరు ఒక ఈ ప్రాంతవాసిగా ఏం చెప్తారు ప్రజలకు రాబోయే ఎన్నికల కోసం?
రాబోయే ఎన్నికల కోసం ప్రజలకు నేను చెప్పే విషయం ఏంటంటే, ఖచ్చితంగా ఈ అరాచక పాలనకు స్వస్తి పలికి మన పార్టీని ఖచ్చితంగా అధికారంలో తీసుకురావాలి. మన రెండు పార్టీలు కలిసి అసలు అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో, ఇంతకు ముందు చేయనటువంటి అభివృద్ధిని ఈ రాష్ట్ర ప్రజానీకానికి అలవాటు చేసి అభివృద్ధి ద్వారా సంక్షేమ పథకాలు, సంక్షేమ ఫలాలు అందించే అవకాశాలను మేము తీసుకుంటాం. Thank you sir.